సంఘం మండలంలో పర్యటించి పింఛన్లు పంపిణీలో పాల్గొన్న మంత్రి ఆనం నెల్లూరు జిల్లా సంఘం మండలంలో పర్యటించిన దేవాలయ ధర్మాదయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో అధికారులతో కలిసి గాంధీ జన సంఘంలో పాల్గొన్న మంత్రి జోరు జోరువానను సైతం లెక్క చేయకుండా తన చేతుల మీదుగా పేదల ఇంటికి వెళ్లి పింఛన్లు అందించిన మంత్రి ఆనం ఆత్మకూరు నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు మంజూరు అయ్యాయని తెలిపారు సంఘం మండలంలోని వీర్ల గుడిపాడును సంఘం జాతీయ రహదారికి అనుసంధానం చేసేందుకు బీరా పేరు వాగు

అధికారులతో కలిసి గాంధీ జనసంఘంలో పాల్గొన్న మంత్రి ఆనం జోరు వానను సైతం లెక్క చేయకుండా తన చేతుల మీదుగా పేదల ఇంటికి వెళ్లి పింఛలను అందించారు మంత్రి ఆనం ఆత్మకూరు నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు మంజూరయ్యాయని ఆయన తెలిపారు సంఘం మండలంలోని వీర్ల గుడిపాడును సంఘం జాతీయ రహదారికి అనుసంధానం చేసేందుకు బీరాపేరు వాగుపై ఇరవై ఏడు కోట్ల రూపాయలతో బ్రిడ్జి పనులు మంజూరయ్యాయని తెలిపారు అభివృద్ది పనులకు నిధులు మంజూరయ్యేలా చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆయన వెంట డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ నాగరాజ్ కుమారి ఆర్డీఓ పావని డీఎస్పీ వేణుగోపాల్ మండల స్థాయి అధికారులు స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు ప్రతి పేద కుటుంబానికి సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళకి వితంతువులుగా ఉన్నటువంటి వాళ్ళకి అలాగే వికలాంగులుగా ఉన్న వాళ్ళకి కిడ్నీ డయాలిసిస్ పేషెంట్లకు ఇంకా కుటుంబంలో ఎదుగుదల లేనటువంటి వ్యక్తులు కానీ బిడ్డలు కానీ ఉంటే వాళ్ళకి ఒక భరోసా ఎన్నికల ప్రణాళికలో పెట్టి ఆ ఎన్నికల ప్రణాళికని అమలు చేయడంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది చెప్పడానికి ప్రతి నెల ఒకటో తారీఖే ఒక ఉదాహరణ అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో ఒక అస్తవ్యస్త విధానం గడప ఐదు సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు పడ్డాం అనేక రకాలుగా నష్టపోయాం అన్ని రకాలుగా ఈ రాష్ట్రం చిన్న భిన్నమైంది ఆర్థికంగా కోలుకోలేని స్థితి రాష్ట్రంలో ఆదాయం లేదు డబ్బు లేదు ప్రభుత్వం ఏ పని చేయాలన్నా ఒక అడ్డంకి ఏర్పడేటువంటి పరిస్థితి గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి విషయం మనందరికీ తెలుసు ఐదు సంవత్సరాల తర్వాత తిరిగి ఒక మంచి ఆలోచనతో ప్రజలందరూ ఏకమై దాదాపుగా తొంభై నాలుగు శాతం మెజారిటీతో ఈ రాష్ట్రంలో కూటమి నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు భారత ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు వీరందరి కూటమి నాయకత్వాన్ని బలపరిచి మన రాష్ట్రంలో ఉమ్మడి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది ఒకటో తారీఖు పండుగ వాతావరణమని ఎందుకు అంటున్నామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై మూడు లక్షల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కుటుంబాల్లో ఈరోజు ఒక పండుగ రాష్ట్ర స్థాయిలో అరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కుటుంబాల్లో ఇవాళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని ఒకటో తారీఖు పొద్దున మీరు నిద్ర లేకముందే మీ తలుపు తట్టి అధికారులు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి కార్యకర్తలు అందరూ వచ్చి మీ పెన్షన్లు పంపిణీ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల డెబ్బై ఒక్క లక్షలు ప్రతి నెల ఇంత మొత్తాన్ని పెన్షన్ల రూపంలోనే పంపిణీ చేస్తా ఉంది ఇది ఖర్చు పెట్టడం కష్టమని భావించడం లేదు మేము పేద కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం వాళ్ళకి ఒక ఆర్థిక భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామని మన ప్రభుత్వం ఈరోజు చెప్పిన మాటకు కట్టుబడి నాలుగు వేల రూపాయల పెన్షన్లు మొదలు పదిహేను వేల రూపాయల పెన్షన్లు ఎవరు దేనికి అర్హులైతే దానికి ఇవ్వడం జరుగుతుంది ఇక మన ఆత్మకూరు నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం అర్హులైనటువంటి వాళ్ళకి ఈ ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మందికి పెన్షన్లు ఇవ్వాలంటే ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేటప్పటికీ అధికారులు డిఆర్డిఏ అధికారుల ద్వారా రెవెన్యూ అధికారుల ద్వారా పంచాయతీరాజ్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు అందరూ కలిసి పదహారు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇవాళ ఒక ఆత్మకూరు నియోజకవర్గంలోనే ఖర్చు చేయడం జరుగుతుంది ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చిన నియోజకవర్గంలో గ్రామీణ రహదారుల గురించి ఈరోజు ఇప్పటికే దాదాపుగా పదిహేను కోట్ల రూపాయల పైన ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు ఏమని చెప్పి రెండు విడతలుగా నిధులు మంజూరు చేసి ఇచ్చాం కొన్ని పూర్తయినాయి కొన్ని మొదలు పెడుతున్నారు గాంధీ గిరిజన సంఘంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ అనే ఒక పథకం కింద గ్రామ పంచాయతీలు లేనిటువంటి గ్రామాల్లో గ్రామ పంచాయతీ భవనాలు మంజూరు చేస్తే అందులో ఈ గాంధీ గిరిజన సంఘంలోనే ముప్పై రెండు లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ భవనాన్ని మంజూరు చేశాం ఇవాళ స్థలాన్ని కూడా చూసాం దాన్ని తొందరలోనే పని మొదలుపెట్టి మరొక ఆరు మాసాల్లో దాన్ని పూర్తి చేసి పంచాయతీ భవనం నూతన పంచాయతీ భవనాన్ని ప్రారంభించి మీకు ఇవ్వడం జరుగుతుంది రహదారులకి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ పంచాయతీరాజ్ మంత్రి గారు మన నియోజకవర్గంలో ఇప్పుడు మంజూరు చేసింది ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఏడు గ్రామాలకి రోడ్లు సౌకర్యం ఇవ్వడానికి ఆయన ఆమోదం తెలిపి బహుశా ఈ వారం పది రోజుల్లో మనకి ఆదేశాలు రాబోతున్నాయి టెండర్లు పెట్టి రోడ్లు వేస్తాం దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఒక్క నియోజకవర్గంలో ఆలోచించండి అని చెప్పి మీకు ఈ సంఘం మండలంలో వేర్లగూడిపాడు పంచాయతీ ఉంది అతి దగ్గరగా ఉన్నది కానీ ఒకవైపు పెన్నా నది ఒకవైపు పేరు ఉంది కాబట్టి ఎటు మార్గం లేని గ్రామం ఈ గ్రామానికి గతంలో నేను ఉన్నప్పుడే రోడ్డు సౌకర్యం చేయాలని ఒక ప్రయత్నం చేశాను కానీ ఆ రోజు అది చేయలేకపోయాం కానీ వచ్చిన వెంటనే మొదలుపెట్టాను ఈ సంవత్సరం మూడు మాసాలు పూర్తయ్యేసరికి వీర్ల గుడిపాడికి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో దాన్ని బ్రిడ్జ్ నిర్మాణం చేసి సంఘం మండలానికి అను అనుసంధానం చేయడానికి గౌరవనీయులైనటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిధులు మంజూరు చేస్తున్నానని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ ఉదయం నేను బయలుదేరేటప్పుడే ఆయన సమాచారం కూడా నాకు పంపడం జరిగింది ఆత్మకూరు నియోజకవర్గంలో రెండు సబ్స్టేషన్లు మంజూరు అయ్యాయి మన నియోజకవర్గానికి ఈ యొక్క కరెంటు లో పవర్ రావడం మోటార్లు కాలిపోవడం ట్రాన్స్ఫార్మర్లు గాడిపోవడం ఇటువంటి పద్ధతి లేకుండా ఎక్కడికక్కడ సబ్స్టేషన్లు పెట్టి మంచి ట్రాన్స్ఫార్మర్లు పెడితే రైతాంగానికి ఉపయోగం ఉంటుంది అని చెప్పి మనం అడిగినప్పుడు ఈ మండలంలో అన్నారెడ్డి ఒక ఒక స్టేషన్ మంజూరైంది దాన్ని కూడా త్వరలోనే మనకి ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ మంత్రి గారు అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు వచ్చి శంకుస్థాపన చేసి దాన్ని మొదలు పెట్టుకోతున్నారు ఈ నియోజక అలాగే నియోజకవర్గంలో డెబ్బై ఏడు ఆలయాలు మొదటి విడతగా ఒక్కొక్క ఆలయం చిన్న చిన్న ఆలయాలే ఆలయాలకి ఐదు లక్షల రూపాయలు లెక్కను మంజూరు చేశాను ఆర్థికంగా కష్టాల్లో ఉంది అప్పుల భారంలో ఉన్నాం మనం అయినా ఏ ఒక్క కార్యక్రమాన్ని వదిలిపెట్టట్లేదు అప్పులు ఎన్నున్నా ప్రభుత్వం ఎంత ఇబ్బందులున్నా ఈ నిధులు మనకు సరిపోకపోయినా ఏదో ఒక విధంగా నిధులు సమకూర్చుకొని మన గ్రామాల్లో అభివృద్ధి చేయాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం సంఘం బ్యారేజ్ సంఘం బ్యారేజ్ ఎలా వచ్చిందో ఆ రోజు మేమందరం ఎంత కృషి చేస్తే ఆ బ్యారేజీ నిర్మాణం చేయగలిగాము దాని మీద రోడ్డు నిర్మాణం చేసి పొదలకూరు మాముడూరు చేజర్ల రోడ్లకి దాన్ని ఎలా అనుసంధానం చేశామో చూసి ఇప్పుడు ఆ బ్యారేజీ మధ్యలో ఉంటున్న ప్రభుత్వం కొంత మేరకే పూర్తి చేసి వదిలేసింది వాస్తవానికి అయితే వాళ్ళ మనం పెట్టిన ప్రణాళిక సంఘం బ్యారేజీ రోడ్డుని నేరుగా మన ఈ జాతీయ రహదారికి కలపాలి కానీ దాన్ని అక్కడికి ఆపేసి సంఘం గ్రామంలోకి ఆ రోడ్డు మళ్ళీ పోయే విధంగా తయారు చేశారు కానీ ఆ రోడ్డు నిర్మాణానికి నిధులు కావాలని కోరాం దానికి కూడా నిధులు ఇవ్వడానికి ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రణాళిక తయారు చేసింది మరి ఈ సంవత్సరం లేకపోతే రేపు రాబోయేటువంటి కొత్త మార్చి సంవత్సరం నుంచి అయినా ఆ నిధులు సమకూర్చుకొని రోడ్డు నిర్మాణం చేసుకోగలిగితే పూర్తి స్థాయిలో ఆ బ్యారేజ్ రోడ్డు ఇటు సంఘం అటు పొదలకూరు అటు చేజర్ల మూడు మండలాల మధ్య అది ఒక మంచి రహదారి ఏర్పడేటువంటి అవకాశం ఉంది ఈ గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు ఇళ్ళు కట్టుకోమని అంటే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ గ్రామంలో గిరిజలు సొంతంగా ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు ఎవరినన్నా ఒకరు అధికారులు ఎవరో ఒకరు ఉండి కట్టించాలి కానీ పోయిన ప్రభుత్వంలో కొందరు కాంట్రాక్టర్లు తయారై మీ ఇల్లు కట్టినట్టుగా చూపించి ఆ బిల్లులన్నీ వాళ్ళే తీసేసుకొని వెళ్ళిపోయి